హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది కనెక్ట్ అవుతుంది అనమాట. మెయిల్ చూడ మెయిల్ చూస్తే ఫీమేల్ గురించి అనుకోండి, ఫీమేల్ చూస్తే మెయిల్ గురించి అనుకోండి. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, అదర్ రిలేషన్షిప్ ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. ఇది కంప్లీట్ టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో కనుక ఎప్పుడు మీకు ముందుకు వచ్చిందంటే అప్పుడు మీకు ఇది కనెక్ట్ అవుతుంది అనమాట, రెజొనేట్ అవుతుంది. మీకు మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే అండి స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో అయితేనే మీకు గురించి కానీ మీ పర్సన్ గురించి కానీ, వాళ్ళు మీ కాడికి వస్తారా రారా, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన, ఇవన్నీ మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట పర్సనల్ రీడింగ్లో. ఇది కేవలం రిలేషన్షిప్ గురించే కాదండి, జాబ్ గురించి, కెరీర్ గురించి, బిజినెస్ గురించి, దేని గురించి అయినా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అదేవిధంగానే మీకు ఆస్ట్రాలజీ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే జాబ్ గురించి కానీ, కెరీర్ గురించి కానీ, దేని గురించి అయినా సరే మీరు దాంట్లో కూడా అడగొచ్చండి. డేట్ ఆఫ్ బర్త్ చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. డేట్ ఆఫ్ బర్త్ అనేది క్లియర్గా ఉండాలి. ఫస్ట్ ఇప్పుడైతే నేను రీడింగ్ అనేది చూస్తానండి. వీడియో చూసే ముందు ఫస్ట్ మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అండి మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అన్నమాట. మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఈ రీడింగ్లో వస్తాయండి. ఎందుకంటే ఇవి ఎనర్జీస్ కార్డ్స్ కాబట్టి మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయితే వాళ్ళకి సంబంధించిన మెసేజ్లు వస్తాయి. ఇందులో ఒక ఓన్లీ ఒక పర్సన్ గురించే రాదనమాట, మిక్స్డ్ ఎనర్జీస్ వస్తాయి అనమాట. అది మీరు చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది అందరికి సంబంధించిన రీడింగ్, జనరల్ రీడింగ్ అనమాట. ఫస్ట్ చూద్దామండి మీ ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. ఫస్ట్ అయితే అండి నేను ఇక్కడ మీ పర్సన్ నుంచి వస్తున్న మెసేజ్లు ఏంటి అనేది తీస్తానమాట. ఫస్ట్ వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఫీలింగ్స్ అనేవి చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చండి, వాళ్ళతో ఉన్న మెమరీస్ని మీరు గుర్తు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, నేను ఈ కార్డ్స్ అయినా సరే ఈ కార్డ్స్ అయినా సరే షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్. వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్లు ఏంటి, అసలు వాళ్ళు ఏం మెసేజ్లు ఇస్తున్నారు. నేను ఫస్ట్ ఇక్కడ కార్డ్స్ పెడతానండి. పెట్టిన తర్వాత నేను రీడింగ్ అనేది చూస్తాను, మీకు చెప్తాను క్లారిఫికేషను.
క్లారిఫికేషన్ తీస్తానండి. ఫస్ట్ ఏం మెసేజ్ వచ్చింది అనేది నేను చూస్తాను. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ ఏమంటున్నారంటే I were never met someone like you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏమంటున్నారంటే నేను నీలాంటి వ్యక్తిని ఎప్పుడూ కలవలేదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీలాంటి వ్యక్తిని అంటే మీరు వాళ్ళ దృష్టిలో ఒక మంచి వ్యక్తి అనమాట. అలాంటి వాళ్ళని ఎప్పుడూ కలవలేదు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇటువంటి మెసేజ్ అనేది వస్తుందండి. ఈ మెసేజ్ అండి కొంతమందికి ఇక్కడ నాకు ఎలా కనిపిస్తుందంటే ఇప్పుడు మాట్లాడుకుంటూ ఉండుండొచ్చండి కొంతమంది, అంటే సపరేషన్ అయిన వాళ్ళకే కాదు, కొంతమంది ఒకవేళ మాట్లాడుకు నార్మల్గా మాట్లాడుకుంటూ ఉండొచ్చు అనమాట. ఆ విధంగా అలాంటి వాళ్ళు కూడా కొత్తగా పరిచయమైన వాళ్ళు, లేదంటే కొత్త క్రష్ అనమాట, వాళ్ళకు కూడా మీ గురించి అలా అనిపించవచ్చు అనమాట. మీలాంటి వ్యక్తి నేను ఎట్లా చూ ఎప్పుడు చూడలేదని అను అనుకోవచ్చు వాళ్ళు. లేదంటే ఇది పాత వాళ్ళకు కూడా వర్తిస్తుంది అనమాట. మీరు సిచ్యువేషన్ మీకు ఏదైతే మీకు అది కనెక్ట్ చేసుకోండి, మీకు రెజోనేట్ అవుతుంది అనమాట. ప్లీజ్ యూనివర్స్, దీని క్లారిఫికేషన్ అనేది తీస్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇస్తున్నారు చూసే వ్యూవర్స్కి, ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్. నేను ఇక్కడ కార్డ్స్ షఫుల్ చేస్తున్నానండి. మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చు అనమాట. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, వాళ్ళతో ఉన్న మెమరీస్ని మీరు గుర్తు చేసుకోవచ్చు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please connect the energies universe, please connect the energies. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, please connect the energies universe, please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్. ఇక్కడ నేను ఒక మెసేజ్ పెట్టానండి, దాన్ని తీద్దాము.
నీలాంటి వ్యక్తిని నేను ఎప్పుడూ కలవలేదు అని అంటున్నారు. ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? ప్లీజ్ యూనివర్స్, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. నీలాంటి వ్యక్తిని నేను ఎప్పుడూ కలవలేదు అని అంటున్నారు యూనివర్స్. దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? నీలాంటి వ్యక్తి నేను ఎప్పుడూ కలవలేదు అని అంటున్నారు. దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్. ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ అని వస్తుందండి. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే వాళ్ళు మీరు చాలా సక్సెస్ఫుల్, చూసే వాళ్ళు జెంట్ అయినా లేడీ అయినా కావచ్చు, సక్సెస్ఫుల్ అనమాట. సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ పర్సన్ అనమాట మీరు. అంటే అన్ని మీరు చాలా కెరియర్ వైజ్ కానీ గ్రోత్ ఉండే పర్సన్, అంటే చాలా హార్డ్ వర్క్ చేసైనా సరే మీరు చాలా సక్సెస్ అవ్వగలరు అనమాట. అటువంటి పర్సన్ అనమాట. కొంతమందికి ఇక్కడ మంచి పేరు కూడా ఉండొచ్చు అండి సొసైటీలో కూడా. ఇక్కడ నాకు అటు అట్లాంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీరు ఒక సక్సెస్ఫుల్ ఉమెన్ కానీ లేదంటే సక్సెస్ఫుల్ అబ్బాయి చూస్తే అబ్బాయి అయినా సక్సెస్ఫుల్ అంటే ఒక మంచి, అంటే జీవితంలో ఒక మంచి సక్సెస్ పొందిన వ్యక్తి అని అని వాళ్ళ ఉద్దేశం అనమాట. ఆ విధంగా చెప్తున్నారనమాట. ఇక్కడ మీరు చాలా ఏదైనా అనుకుంటే చాలా ఫ్యాషన్గా చేస్తారు, చా ఏ వర్క్నైనా చాలా ఇష్టంతో చేయగలరు మీరు. ఆ విధంగా వీళ్ళు చెప్తున్నారండి. మీకు అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందన్నమాట. ఏదైనా కానీ ఇష్టంతో చేయగలరు మీరు, ఫ్యాషన్ ఉంది మీకు, ఆ విధంగా చెప్తున్నారు అనమాట. దేన్నైనా మీరు సక్సెస్ చేయగలరు, సాధించగలరు. ఈ విధంగా వాళ్ళ మనసులో ఉందన్నమాట మీ గురించి. ఇటువంటి ఫీలింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకే వాళ్ళు అంటున్నారండి నీలాంటి వ్యక్తి నేను ఎప్పుడు కలవలేదని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఫస్ట్ దానికి ఈ ఈ విధంగా మెసేజ్ అయితే నాకు వచ్చింది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I cannot hold back any more అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నేను ఇక ఆగలేను అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఏ విషయంలోనూ వాళ్ళు ఇంకా ఆగదలుచుకోలేరంట, ముందుకు రావాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. ఒకవేళ మీకు ఏదైనా చెప్పేది ఉంటే చెప్పాలని వాళ్ళ ఆశ అనమాట, కోరిక. అందుకని వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్ మీకు ఏదో చెప్పాలని అనుకుంటున్నారనమాట. అందుకే వాళ్ళు ఇక్కడ ఈ మెసేజ్ అని వస్తుంది, దాచిపెట్టుకోలేకపోతున్నారు అనమాట వాళ్ళు లోపలే. అందుకని మీకు చెప్పాలనుకుంటున్నారు ఉంది. ఇక్కడ దీని క్లారిఫికేషన్ చూద్దాము. Please universe, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, నేను ఇక ఆగలేను అని ఎందుకు అంటున్నారు వాళ్ళ పర్సన్? ప్లీజ్ క్లారిఫికేషన్. ఎందుకు వస్తుంది ఈ మెసేజ్ ఇక్కడ? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, నేను ఇక ఆగలేను అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? Please clarification. నేను ఇక ఆగలేను అని అంటున్నారు. ప్లీజ్ క్లారిఫికేషన్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Please connect the energies.
నేను ఇక ఆగలేను అని అంటున్నారు. ఎందుకుంది ఈ మెసేజ్ ఇక్కడ? ప్లీజ్ యాక్యురెంట్గా మెసేజ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate message ఇవ్వండి. ఈ మెసేజ్ ఎందుకుంది ఇక్కడ? Please clarification. Five of pentacle అంటున్నారండి. ఎవరైతే మీ నుంచి దూరంగా పారిపోయారో, వెళ్ళిపోయారో ఆ పర్సన్ మీకు ఈ ఎందుకు వెళ్ళిపోయారంటే కొంతమంది కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, ఇక్కడ నాకు వచ్చింది చెప్తున్నాను. కొంతమంది కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందుకే చెప్తున్నానండి, వీళ్ళు కొంతమంది మీ నుంచి దూరంగా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయారు, ఇప్పుడు మీ వెంట రావాలని చూస్తున్నారు అనమాట. ఇక్కడ ఏమొస్తుందంటే ఈ పర్సన్ ముందెళ్తున్నారు, వాళ్ళ వెనక వీళ్ళు వస్తున్నారు. అంటే ఎప్పుడు ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళు ఇప్పుడు తిరిగి రావాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనమాట. అంటే మనసులో చాలా ప్రేమ ఉందన్నమాట, దాన్ని ఎక్స్ప్రెస్ చేయాలి. అంటే ఈ పర్సన్ యాక్చువల్లీ మీకు పాస్ట్లో సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోయి ఉండొచ్చు అనమాట. అటువంటి పర్సన్ ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళు చెప్పాలి, వాళ్ళ మనసులో ఏముందో చెప్పాలి అనే ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. అటువంటిగా నాకు ఇక్కడ మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది ఇక్కడ. నెక్స్ట్ మెసేజ్ ఏమొచ్చిందో చూద్దామండి. ఇక్కడ you fill up me up with happiness అని అని చెప్తున్నారు అనమాట. అంటే నువ్వు నన్ను ఆనందంతో నింపావు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళంటే మిమ్మల్ని మేము మీరంటే వాళ్ళని ఆనందంలో నింపారంట, హ్యాపీనెస్ మేము వాళ్ళు ఆ విధంగా చెప్తున్నారు అనమాట. మీ వల్ల వాళ్ళకి ఏదో ఆనందం అనేది దొరికింది, ఆనందం అనేది కనిపించింది మీలో, మిమ్మల్ని చూస్తున్నప్పుడు కానీ మీతో మాట్లాడినప్పుడు కానీ. అలాంటి వ్యక్తి మీ మీ వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట. అటువంటి మెసేజ్ ఇక్కడ ఇస్తున్నారు. దీని క్లారిఫికేషన్ చూద్దాము. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నారు. నువ్వు నన్ను ఆనందంతో నింపావు అని అంటున్నారు. ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe angels, please connect the energies. నువ్వు నన్ను ఆనందంతో నింపావు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe, please clarification. Strength, ఆనందం అంటే మీరు చాలా కేర్ చూపించారు వాళ్ళ మీద, ప్రేమ చూపించారు, చాలా ఫ్యాషన్గా ఉన్నారు మీరు వాళ్ళ మీద అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలా ప్రేమని మీరు నర్చరింగ్ ఉంది, కేరింగ్ ఉంది, మీరు వాళ్ళని పట్టించుకునే విధానం ఉందే అది వాళ్ళకి నచ్చుతుంది అనమాట. అందుకే ఈ పర్సన్ ఈ విధంగా అంటున్నారు అనమాట, నీతో హ్యాపీగా ఉంటుంది నాకు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఆ విధమైన మెసేజ్ వస్తుందని మీ గురించి చాలా తలుచుకుంటూ బాధపడుతున్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీకు వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేకపోవడమును, మీరు వాళ్ళకు తరచూ గుర్తుకు రావడం వల్ల ఈ విధంగా అనమాట. వాళ్ళు మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు సరిగ్గా చెప్పుకోలేకపోవడం వల్ల కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తుంది. కొంతమంది డ్రీమ్స్ రావచ్చు, మీరు సడన్గా వాళ్ళకి గుర్తు రావచ్చు అనమాట. ఇట్లా అనమాట. వాళ్ళకి అలా ఆ హ్యాపీనెస్ అనిపిస్తుందండి, కానీ వాళ్ళకి చెప్పలేను చెప్పుకోలేని సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు వస్తుందండి. ఇది ఎవరికైనా వర్తిస్తుంది, మ్యారేజ్ అయిన వాళ్ళకైనా, మ్యారేజ్ కాని వాళ్ళకైనా, ఏ రిలేషన్షిప్ వాళ్ళకైనా ఇటువంటి మెసేజ్, ఈ మెసేజ్లు అనేవి ఇక్కడ వర్తిస్తాయి అనమాట. మీ రిలేషన్స్ ఏవనేది ఇక మీరే చూసుకోవాలన్నమాట. దాన్ని బట్టి ఇక్కడ రీడింగ్ అనేది మీకు కనెక్ట్ అవుతుందా లేదా చూసుకోండి. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I will see you again అని చెప్పి అంటున్నారు. నేను నిన్ను మళ్ళీ కలుస్తానా అంటున్నారండి ఈ పర్సన్. వాళ్ళు అంటున్నారు ఇక్కడ నేను నిన్ను మళ్ళీ కలుస్తానా అంటున్నారు. Please universe, please clarification universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్. నేను మళ్ళీ నిన్ను చూస్తానా అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? నేను నిన్ను మళ్ళీ చూస్తానా, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. నేను నిన్ను మళ్ళీ చూస్తానా అని ఎందుకు అంటున్నారు? Please clarification universe angels. The Hierophant. వీళ్ళకండి మీతో ఏదో చెప్పాలని అనుకుంటున్నారు అనమాట. అంటే ఒక మీతో మాట్లాడితే ఎలా ఉంటుంది అంటే మీరు వాళ్ళకండి కొన్ని అడ్వైజెస్, సలహాలు కూడా ఇచ్చి ఉండొచ్చు అండి ఫాస్ట్లో. ఒకవేళ ఇలా జరుగు ఉండొచ్చు, లేదంటే ప్రజెంట్లో కూడా ఇలా జరుగుతూ ఉండుండొచ్చు అనమాట. అంటే మీరు ఒక ఏదైనా వాళ్ళకి మాట పరంగా కూడా సహాయం చేసి ఉండొచ్చు అనమాట. మీ అంటే మీతో మాట్లాడితే ఏదైనా ఒక ప్రాబ్లానికి కూడా ప్రాబ్లం కూడా సొల్యూషన్ అనేది వస్తుంది అనమాట వాళ్ళకి. ఆ విధంగా వీళ్ళు మీ గురించి అనుకుంటున్నారు అనమాట. అంటే మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్, అంటే మీరు మీతో హ్యాపీగా ఉంటుంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, ఈ విధంగా ట్రెడిషనల్గా ఎలా మీలాంటి వ్యక్తి నా లైఫ్లో ఉండాలి అనేది మీ సాంప్రదాయం, ఇలాంటివన్నీ వీళ్ళకి నచ్చుతూ ఉండొచ్చు అనమాట. అంటే మీరు మీ పద్ధతి ఇలాంటివన్నీ వీళ్ళకి నచ్చుతూ ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఒక కొంతమంది అండి ఇక్కడ మీరు ఒక టీచర్ అయి కూడా అయి ఉండొచ్చు అనమాట, టీచింగ్ ఫీల్డ్లో ఉండుండొచ్చు అనమాట. అది ఏ ఫీల్డ్ అయినా సరే అండి, టీచింగ్ ఫీల్డ్ కూడా నాకు కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఒకవేళ టీచర్ చేస్తూ ఉండుండొచ్చు అనమాట, లేదంటే ఏదైనా వర్క్ అంటే నలుగురిని కలుపుకొని వర్క్ చేస్తూ ఉండొచ్చు, అట్లా కూడా ఉండుండొచ్చు అనమాట. అట్లా అంటే మీరు ఒకళ్ళకి అంటే మీలో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయనే విధంగా వీళ్ళు చూస్తున్నారు. అంటే మీరు ఎవరికైనా ఏదైనా మంచిగా చెప్పగలరు, మీతో మాట్లాడితే బాగుండిద్ది, ఆ విధంగా వీళ్ళు అంటే మీ వల్ల నలుగురు హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. మీ మాటలు విని కానీ ఇలాగనమాట. మీతో కమ్యూనికేట్ వల్ల కొంతమంది అంటే హ్యాపీగా ఉంటుంది అనమాట, ఆ సరౌండింగ్ అంతా హ్యాపీగా ఉంటుంది. అలాంటి వ్యక్తి మీరు అన్నట్లుగా వీళ్ళు ఇక్కడ చూస్తున్నారు అనమాట మిమ్మల్ని. మీతో హ్యాపీగా వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే మిమ్మల్ని ఒక ట్రెడిషనల్ మ్యారేజ్ లా చేసుకోవాలి అనే ఫీలింగ్ కూడా వీళ్ళకు ఉండిద్ది అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. The pool అంటే హ్యాపీనెస్, ఒక హ్యాపీనెస్, ఒక ఆనందం. ఇంకా ముందు వెనక వీళ్ళు ఏం ఆలోచించరండి, వీళ్ళకి వీళ్ళకి హ్యాపీ అనేది మీలో ఉంది, మీలో వాళ్ళకి నచ్చింది అదనం క్వాలిటీ అనమాట. మీరు హ్యాపీగా ఉంటారు అంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మీ మీరు మీ మాటలకు కానీ వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు అనమాట. అవన్నీ వీళ్ళు అబ్జర్వ్ చేసి ఉంటారండి. అందుకే వీళ్ళు ఏమంటున్నారంటే చాలా హ్యాపీగా ఉంటారు మీరు, వాళ్ళు చాలా లాయల్గా ఉంటారు అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే అండి, మీరు అందరినీ నమ్ముతున్నారేమో, మీ చుట్టుపక్కల అందరు కొంతమంది మంచోళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉండరు కదా. ఆ విధంగా వీళ్ళు మీరు ఏమైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఏమైనా తెచ్చుకుంటారేమో అనే విధంగా ఒక్కోసారి ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే మీ మంచిగా అందరితో మంచిగా ఉంటారు, అది వీళ్ళకి నచ్చింది. కానీ అందరూ మంచి వాళ్ళలాగే ఉండ ఉండరు కదా. అలాగా మీ ఎవరి వల్ల అయినా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుందేమో ఆ విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తుంటారు. అంటే కొంచెం మెచ్యూర్డ్ ఈ పర్సన్ అనే వాళ్ళు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, కొంచెం మెచ్యూర్డ్గా ఉండవు. మీ పర్సన్ ఆలోచనలు మెచ్యూర్డ్గా ఉండట్లేదు అనమాట. మీ ఆలోచనలు కొంచెం మెచ్యూర్డ్గానే ఉంటాయండి. మీరు మీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో మీరు ఇలా అందరినీ మీట్ అవ్వడం, అందరితో మాట్లాడడం వల్ల మీరు అంటే ఈ ఏ ఇబ్బందుల్లో పడుతుందో, ఏ తెలియని తనంతో ఏ ఏం తెచ్చుకుంటారో, ఏం తెచ్చుకునిద్దో ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అంటే రిలేషన్ పట్ల ఈ ఎంత కేర్గా ఉన్నా కూడా ఏదో ఒక ఇందులో ఏదో ఒక ప్రమాదం ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇది ఎందుకు ఆలోచించట్లేదు అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉంటారన్నమాట మీ పర్సన్. అంటే అందరూ ఒకలాగా ఉండరు అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట వీళ్ళు. మీరు చాలా పద్ధతిగా ఉంటారని మాత్రం వీళ్ళు అనుకుంటున్నారండి. అంటే మీ నిర్ణయాలు బాగుంటాయండి, నిర్ణయాలు డెసిషన్స్ అనేవి బాగానే ఉంటాయి. కాకపోతే మీరు అందరినీ చైల్డ్ చైల్డ్గా చిన్న తత్వంలాగా అందరితో కలివిడి కలిసిపోవడం ఇలాగ ఉంటుంది కదా, వాటి వల్ల మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్ అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. ఇక్కడ నెక్స్ట్ మెసేజ్ అని ఏంటి అనేది ఇక్కడ చూద్దాము. I knew it all along అని చెప్పి చెప్తున్నారు అనమాట. నాకు అది అంత అంతా తెలుసు అని చెప్పి చెప్తున్నారు. ఏమంటున్నారంటే నాకు అది అంతా తెలుసు అంటున్నారు. ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe angels please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, నాకు అది అంతా తెలుసు అని ఎందుకు అంటున్నారు యూనివర్స్ ప్లీజ్ క్లారిఫికేషన్. ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? జడ్జ్మెంట్ అండి. ఇక్కడ జడ్జ్మెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఏదో కొన్ని విషయాలు అండి వాళ్ళకు తెలిసిందనమాట. తెలిసిందంటే మంచి నెగిటివ్గానే ఏం కాలేదు ఇక్కడ, పాజిటివ్గానే అనమాట. మీ గురించి ఏదో తెలుసుకోవడం, నాకు ఓకే మీరు చెప్పారు, ఎవరైనా చెప్పుడు మాటలు విని ఈ ప ఈ మనిషి నా గురించి ఏమనుకుంటున్నారో అని మీరు అనుకుంటారు కదా, లేదు నాకు అంతా తెలుసు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే అదే. అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీ మధ్య ఎవరైనా ఎంటర్ అవ్వి ఏదైనా చెప్పుడు మాటలు చెప్తారేమో, నా నా గురించి ఇలా చెప్తారేమో అని మీరు ఒకవేళ ఫీల్ అవుతుంటే ఈ పర్సన్ అంటున్నారనమాట. లేదు నాకు అంతా తెలుసు అన్నట్లుగా చెప్తున్నారనమాట. అటువంటి మెసేజ్ అనమాట ఇక్కడ. అంటే అండి వీళ్ళకి చాలా ఫ్యాషన్ కూడా ఉందన్నమాట. మీ వైపు రావాలి, మీతో చెప్పాలి, మీతో మాట్లాడాలి, ఇలాగా ఆలోచిస్తూ ఉన్నారన్నమాట ఈ పర్సన్. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందో ఇక్కడ.
I want to be strong L like you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను మీలోనే బలంగా ఉండాలనుకుంటున్నాను అంటున్నారు అనమాట. వాళ్ళు చూడండి స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు, మీతో ఒక బంధాన్ని కలుపుకోవాలని ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ మనకి ట్రెడిషనల్ మ్యారేజ్ కూడా కనిపించింది కదా. ఇది పెళ్లి కాని వాళ్ళకండి, పెళ్ళి అయిన వాళ్ళకైతే మీ గురించి ఏదో వాళ్ళు మంచి తెలుసుకున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనమాట. ఇక్కడ ఇక్కడ మాత్రం నాకు ఏదే వస్తుందండి, నేను మీలోనే బలంగా ఉండాలనుకుంటున్నాను అంటే మీతోనే బలంగా ఉండాలని అనుకుంటున్నాను అన్నట్లు చెప్తున్నారు. Please universe angels clarification universe, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను మీతోనే బలంగా ఉండాలని ఎందుకు అంటున్నారు, ఉండాలనుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? Please clarification. నేను మీలోనే బలంగా ఉండాలని అనుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please connect the energies. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? నేను నీ నీలోనే ఉండాలని అనుకుంటున్నాను అని అంటున్నారు. ప్లీజ్ అంటే స్ట్రాంగ్గా బలంగా ఉండాలని అనుకుంటున్నారు, వాళ్ళకు వీళ్ళతోటి కలిసి ఉండాలని అనుకుంటున్నారు అనమాట. Please universe angels please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. Page of wands అంటే అంటే ఒక న్యూ బి న్యూ బిగినింగ్ అనమాట. మీతోటి మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలని అనుకుంటున్నారు. జరిగిపోయింది ఏదైనా కానివ్వండి, వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఫాస్ట్ is fast అన్నట్టు వీళ్ళు మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. మరి ఇది కొత్త క్రష్కైనా ఉండొచ్చు, పెళ్ళి అయిన వాళ్ళకైనా అవ్వచ్చు, వాళ్ళు మీతో ఒక స్ట్రాంగ్ బిగినింగ్ చెయ్యాలని అనుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడ వచ్చిన మెసేజ్ నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఏమొస్తుంది అంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అని వస్తుందండి. ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే సాటిస్ఫాక్షన్ లేరు, ఎక్కడో వాళ్ళు లైఫ్లో ఎక్కడో ఉన్న చోట సాటిస్ఫాక్షన్ లేదు. వీళ్ళకి మంచి మంచిగా ఉంది అంటే ఒక డివైన్ ఆఫర్ ఉంది అంటే డివైన్ వీళ్ళకి కనెక్ట్ చేస్తుంది, మీతోటి కనెక్ట్ చేస్తుంది డివైన్. అయినా కూడా అండి వీళ్ళ ఇక్కడ అంత భయాలు ఏవో ఉన్నాయి వీళ్ళకి, ముందుకు రావాలంటే ఏవో భయాలు ఉన్నాయి. మొత్తం అంతా బాగున్నా కానీ వీళ్ళ లైఫ్ ప్రజెంట్ సిచ్యువేషన్ అంతా బాగున్నా కానీ వీళ్ళు అది చూడటం లేదు. కానీ నా లైఫ్ ఎందుకు ఇలా ఉంటుంది అసలు అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అంతేగాని వీళ్ళు వీళ్ళు మాత్రమే కేవలం ఆలోచించి ఎక్కువగా వీళ్ళే డిసప్పాయింట్మెంట్ అవుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది. అంటే ఎక్కువగా వీళ్ళకి వీళ్ళే థింకింగ్ చేస్తున్నారు అనమాట. దానివల్ల వీళ్ళు ఎక్కువగా కొంచెం ఎమోషనల్గా డిసప్పాయింట్మెంట్ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే seeing you makes my day అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నే నిన్ను చూడడం నా రోజును అందంగా మారుస్తుంది అంటున్నారండి. వీళ్ళు అంటున్నారండి మిమ్మల్ని చూడడం అంటే వాళ్ళకంటే చాలా అందంగా మారుస్తుందంట వాళ్ళ లైఫ్ అనేది ఇక్కడ చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది. Please universe, please angels, please connect the energies universe. నిన్ను చూడడం నా జీవితం అందంగా అంటే నిన్ను చూడడం నా నా రోజు అందంగా మారుస్తుంది అని అంటున్నారండి. నిన్ను చూడడం నా రోజును అందంగా మారుస్తుంది అని ఎందుకు అంటున్నారు?
Please clarification. ఈ మె ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నిన్ను చూడడం నా రోజును అందంగా మారుస్తుందని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది universe? Please clarification. The devil energy, attraction కనిపిస్తుందండి మీ పర్సన్కి. మీ పైన చాలా అట్రాక్షన్ ఉంది. అట్రాక్షన్ మీ ఇక్కడ వస్తుందండి, ఇక్కడ వచ్చింది నేను చెప్తున్నాను అనమాట. మీ పైన వాళ్ళకి చాలా అట్రాక్షన్ కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు అంటున్నారు అనమాట, నిన్ను చూడాలని, మీతో మాట్లాడాలని ఈ ఎక్కువగా వీళ్ళకి అనిపిస్తూ ఉన్నాయన్నమాట. అటువంటి ఎనర్జీ నాకు ఎక్కువ ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చి పేజ్ ఆఫ్ కప్స్, మీకు ఒక మీ లైఫ్లోకి రావాలి, మీకు చెప్పాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అంటే, ఆఫర్ ఇవ్వాలి అంటే వాళ్ళ మనసులో ఉన్న మాట చెప్పాలని ఆ విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట వాళ్ళకి. అందుకే మీ మీరు కనపడకపోతే వాళ్ళకి నిజంగా మెంటల్ ఎక్కిద్ది అనమాట. ఇక్కడ ఆ విధంగా కూడా మనకి ఇందాక మెసేజ్ కనిపించింది అనమాట. బాధపడ్డం, మీరు ఒకవేళ వాళ్ళకి కనిపించకపోతే వాళ్ళు ఆ రోజు హ్యాపీగా ఉండలేరు అదనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I still care about you అంటున్నారండి. అంటే ఏం చెప్తున్నారంటే నేను ఇప్పటికీ నిన్ను పట్టించుకుంటాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళంటే ఇప్పటికీ మిమ్మల్ని పట్టించుకుంటూనే ఉన్నారంట, ఇదనమాట. అంటే మీరు ఒకవేళ వాళ్ళని పట్టించుకోవట్లేదేమో అని మీకు ఏమైనా డౌట్ ఉందేమో అని వీళ్ళు చెప్తున్నారు అనమాట. నేను ఇప్పటికీ నేను పట్టించుకుంటూనే ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారు. Please universe angels, please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? నేను ఇప్పటికీ నేను పట్టించుకుంటాను అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? నేను ఇప్పటికీ నేను పట్టించుకుంటాను అని అంటున్నారు. ఎందుకు వస్తుంది ఈ మెసేజ్ ఇక్కడ? Please clarification. Queen of wands అనమాట. క్యూన్ ఆఫ్ వాన్స్ అంటే అబ్జర్వింగ్ బాగుందండి ఈ పర్సన్కి. అంటే మిమ్మల్ని పట్టించుకోవడమే కనిపిస్తుంది. మీరు ఎక్కడికి వెళ్తున్నారు అనేది గమనించడం, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అంటే ఇది నెగిటివ్గా అండి. అంటే అండి వీళ్ళు కొంచెం నెగిటివ్ అంటే ఏంటంటే మీరు ఎక్కడైనా దూరం అవుతారేమో అనే భయం అనమాట. ఆ భయం అయితే కొంచెం అది కొద్దిగా ఇక్కడ నెగిటివ్ అండి, మైనస్. అంటే ఇక్కడ నేను మొత్తం నెగిటివ్ అని చెప్పట్లేదు. ఇక్కడ కొంచెం వాళ్ళకున్న భయం ఏదైతే ఉందో ఆ భయమే వాళ్ళ నెగిటివిటీ అనమాట. ఇక్కడ అటువంటి మెసేజ్ కనిపిస్తుంది అనమాట. వాళ్ళైతే చాలా స్ట్రాంగ్ గానే ఉండారండి, మీరు వాళ్ళ లైఫ్లో కావాలని కోరుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్. అందుకే మీరు ఎవరితోనైనా మాట్లాడితే కూడా వీళ్ళు ఒక్కొక్కసారి జలసీగా ఫీల్ అవుతారు అనమాట. అటువంటి మెసేజ్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇటు ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ మిమ్మల్ని చూడండి, ఇక్కడ వాళ్ళు చాలా స్పై చేస్తున్నారు, మిమ్మల్ని చాలా గమనిస్తున్నారు అన్నట్లు కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే అడ్మైర్ చేస్తున్నారండి మిమ్మల్ని వాళ్ళు, అటువంటి మెసేజ్ అనమాట ఇక్కడ వస్తుంది. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుంది అంటే I want you to enjoy your life అని చెప్పి చెప్తున్నారు. మీరు మీ జీవితాన్ని ఆస్వాదించాలని నేను కోరుకుంటున్నాను అంటున్నారు. మీరంటే చాలా హ్యాపీగా ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారంట. మీరు మీ అంటే హ్యాపీ, ఎంజాయ్గా, హ్యాపీగా, జాలీగా ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారంట. అంటే వాళ్ళకి కూడా అలానే ఉందండి, మీకు మిమ్మల్ని కలవాలని, మీతో మాట్లాడాలని, లేదంటే మీతో వాళ్ళ కలుస్తున్నా కానీ, లేదంటే మీతో చెప్పుకోవాలని, వాళ్ళ ముచ్చట్లు వాళ్ళ మాటలు అన్నీ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు అనమాట. అటువంటి అనమాట. మీరు చాలా హ్యాపీగా ఉండాలి మీ లైఫ్లో అని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. మీరు మీకు అనిపించి ఉండొచ్చండి, మీకు కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలి వాళ్ళ లైఫ్లో అని ఫీలింగ్స్ అయితే ఉండి ఉండొచ్చు అనమాట. అటువంటి ఇది నేను మిమ్మల్ని మోసం చేసిపోయిన వాళ్ళు మేము ఎందుకు అనుకుంటాం అని మీరు అనొచ్చండి. నేను వాళ్ళ గురించి చెప్పట్లేదు, మీరు అనుకోకపోతే మీకు ఈ మెసేజ్ కనెక్ట్ కాదనమాట. ఎవరైతే అలా అనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఆ మెసేజ్ అనేది కనెక్ట్ అవుద్ది అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.